Hi friends, welcome to my YouTube channel. అయితే మనం లాస్ట్ టైం అయితే అమలాపురం యానం శివాంజనేయ travels ఆపరేటర్ అయితే మనం ఒక వీడియో పెట్టాం కదా, అవే నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇంకో రెండు సర్వీసులు అయితే స్టార్ట్ చేసిండు. చెన్నై rajahmundry, rajahmundry to chennai బస్సులు అయితే కొత్త లాంచ్ అయితే చేసిండు. ఇప్పుడు ఆ బస్సులను చూద్దాం. లోపల ఇంటీరియర్ కానీ అవుట్డోర్ కానీ ఫుల్ bus అవుట్డోర్ లుక్ అయితే ఫస్ట్ చూద్దాం ఏమేమి పెట్టిండు అనేది. ఈ బస్ చాసిస్ వచ్చేసి BS4 Ashok Leyland BS4 12 meter BS4 వచ్చేసి బాడీ వచ్చేసి వీరా V7, వీరా V7 body అయితే ఈ విధంగా వస్తుంది మనకు. ఇంకా చూడండి, ఇది వీరా సింబల్, ఇక్కడైతే వీరా సింబల్ అయితే ఇచ్చిండు. ఇక్కడ వీరా నేమ్ ఒకటి, ప్లస్ ఇంకోటి ఏంటంటే Hero 4 inter turbo inter cooler bus అయితే ఇంటర్ కూలర్ ఇది. V7 లో లైట్లు అయితే ఈ విధంగా వచ్చినాయి మనకు. ఆపరేటర్స్ అయితే స్పెషల్ గా అయితే ఈ లైట్స్ అయితే వేయించుకున్నారు. మొత్తం ఇది వైట్, వామ్ వైట్ ఉంటాయి. నైట్ టైం ఏంటంటే ఫుల్ వెళ్తురుండడానికి అయితే లైట్లు అయితే పెట్టించుకున్నారు. ఇది కూడా ఎల్లో లైట్స్, ఎప్పుడన్నా ఫాగ్ ఉన్నప్పుడు ఫాగ్ లో ఎల్లో లైట్ అయితే కవర్ చేస్తుంది మాక్సిమం. ఇవి కూడా పార్కింగ్ లైట్స్, 1 2 3 పార్కింగ్ లైట్స్ అయితే పెట్టుకున్నారు. ఇది వచ్చేసి మామూలుగా ఇండికేటర్. సైడ్ మిర్రర్లు చూడండి, కొమ్మలు సైడ్ మిర్రర్లు అయితే డైరెక్ట్ ఉన్నాయి, సైడ్ మిర్రర్స్. బస్ అయితే అవుట్లుక్ అయితే చూసినాం కదా. ఇప్పుడు కెప్టెన్ సైడ్ అయితే వెళ్దాం. రైట్ సైడ్ చూసుకున్నట్టయితే మనకు కింద అయితే ఇక్కడ ఎయిర్ ఫిల్టర్ ఇచ్చారు. ఇది BS4 లో ఎయిర్ ఫిల్టర్. ఇంకొకటి ఏంటంటే ఇలా ఇప్పుడు BS6 అయితే ఇలా యాడ్ బ్లూ యూనిట్ అయితే వచ్చింది. సైలెన్సర్ కూడా ఇక్కడనే వస్తుంది. దీనికి సైలెన్సర్ అయితే బ్యాక్ సైడ్ వస్తుంది మనకు. ఇవైతే ఇండికేటర్, పార్కింగ్ లైట్స్ అయితే వేయించుకున్నారు, లేటెస్ట్ గా వేయించుకున్నారు. ఇంకొకటి ఏంటంటే టైర్ సైజ్ వచ్చేసి 295/80 R 22.5. ఇవి డిస్క్ సైజ్ అన్నట్టు. ఇవి వీల్ నట్స్ 10 అయితే ఉంటాయి వీల్ నట్స్ ఇవి. ఈ సైడ్ మొత్తం ఇండికేటర్స్, ఈ పార్కింగ్ లైట్స్ అయితే వేయించుకున్నారు మొత్తం వీళ్ళు. ఇక్కడైతే fuel tank, fuel fill up fuel tank ఉంటుంది. నాకు తెలిసి ఇది 325 లీటర్స్ కెపాసిటీ ఉంటుంది BS4 full tank అయితే. మనం చూసుకున్నట్టయితే ఆపరేటర్ నేమ్ వచ్చేసి SSAT. SSAT అంటే Sri Shivanjaneya travels. ఒకటి ఏంటంటే ఇక చూడండి, Sri Shivanjaneya travels operator name ఇదైతే. పైన వచ్చేసి amenities, GPS tracking, women safety, charging point, comfort sleeper plus online tickets. Online tickets అయినా వేయించుకున్నారు. ఇక్కడ పైన ఇంకా పైన చూసుకున్నట్టయితే www.srishivanjaneyatravels.com అయితే ఉన్నది వెబ్సైట్. కలర్ వచ్చేసి yellow and orange, orange plus yellow కాంబినేషన్లో ఉన్నది కలర్ అయితే. చూసినాం కదా, స్టిక్కరింగ్ చూడండి, బ్లూ షేడ్లో అయితే వేసిండు, బ్లూ బ్లాక్ స్టిక్కరింగ్ అయితే వేసిండు. Sri Shivanjaneya travels. ఇక్కడైతే ఎమర్జెన్సీ డోర్ అయితే ఉన్నది. నీకు డ్రైవర్ సైడ్, క్యాప్టెన్ సైడ్ అయితే రైట్ సైడ్కు ఎమర్జెన్సీ డోర్ ఉంటుంది మనకు. Swachh Bharat, making India clean and green అని అయితే వేయించారు. రైట్ సైడ్ కూడా నెంబర్ ప్లేట్ వచ్చేసింది. ప్లస్ ఇక్కడ లైట్స్ వచ్చేసి brake light, indicator, parking plus reverse light అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి operator Rajahmundry, Ravulapalem, Chennai, Nellore operators numbers కూడా వేసి చూడండి. చెన్నైలో అయితే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వాలి మనకు. rajahmundry రావులపాలెం అంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకోటి వెనక వీరా లోగో అయితే ఇక్కడ కూడా ఉన్నది మనకు. ఇది కూడా ఎమర్జెన్సీ డోర్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. ఇది ఎమర్జెన్సీ డోర్ ఆ పైన కూడా వేసింది చూడండి, శ్రీ శివాంజనేయ అని స్టిక్కరింగ్. ఇది వచ్చేసి 3D picture, చాలా బాగుంది. ఇది 3D picture చాలా బాగుంది. పైన కూడా పార్కింగ్ లైట్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది నైట్ టైం రిఫ్లెక్ట్ అవ్వడానికి అయితే ఫుల్ రేడియం అయితే ఉంటుంది, ఫుల్ రిఫ్లెక్టింగ్ గా కనబడుతుంది మనకు. చూడండి ఎంత మంచిగా నీట్గా చేయించిండో. ఇంకొకటి ఏంటంటే మనకు మన లగేజ్ ఇట్లా కావాలంటే పైన వేసుకోనికే ఇక్కడ నుంచి ఇంకో చిడి ఉంటుంది, ఆంచెల్ పైకి ఎక్కేయచ్చు. ఇవి ఏంటంటే మొత్తం ఇవి లైట్స్, డిజైనింగ్ లైట్స్ అయితే పెట్టుకున్నారు. ప్లస్ నెంబర్ అయితే చెప్పినాను కదా, AP 02 TC 0111, రెండు అయితే సేమ్ నెంబర్స్ ఉన్నాయి. TATC. ఇక్కడ కూడా కింద పార్కింగ్ లైట్ ఇచ్చినాడు, ఎందుకంటే వెనక లైట్లు ఎంత ఉంటే బ్యాక్ వచ్చే వాళ్ళకి అంత సేఫ్టీగా అయితే ఉంటుంది. మళ్ళీ మనం లెఫ్ట్ సైడ్కి అయితే వద్దాం. పైన చూసుకున్నట్టయితే మళ్ళీ స్టిక్కర్ జై జవాన్ అయితే వేసిండు, జై జవాన్. ఇంకోటి 2+1 AC seater cum sleeper. ఈ బస్ అయితే సీటర్ కమ్ స్లీపరు. స్వచ్ఛ భారత్ ఇవి అయితే మామూలుగా ఇవన్నీ సేమ్ లెఫ్ట్ సైడ్కి అయితే వచ్చేసినాం. Sri Shivanjaneya travels పైన చూసినాం కదా మనం, 2+1 AC seat cum sleeper. Left side కూడా ఇంకో ఎమర్జెన్సీ డోర్ అయితే ఇచ్చింది మనకు. వచ్చేసి ఇది ఏసీ బండి, AC plus running glass. Sri Shivanjaneya travels అని అవుతుంది చూడండి. ఇండికేటర్స్ లైట్ అయితే చూడండి, ఒకటి పార్కింగ్ లైట్ ఉంటుంది, ఒకటి ఇండికేటర్ ఉంటుంది. సేమ్ యాజ్ it is ఇది కూడా ఇండికేటర్. ఇవన్నీ అయితే సేమ్ పార్కింగ్ లైట్స్ అన్నట్టు. మనకు పార్కింగ్ ఎంత ఉంటే అంత మంచిగా బండి అట్రాక్ట్ అయితే కొడుతుంది, అందుకనే మనం లైటింగ్ అయితే ఫుల్ పెట్టుకుంటాము. ఇంకోటి కింద కూడా పెట్టించుకున్నారు బ్లూ లైట్. ఈ బ్లూ లైట్ వల్ల ఏమవుతుంది అంటే టైర్ బ్లూ షేడ్ అయితే కనబడుతుంది మనకు. మళ్ళీ ఒకసారి ఏమైతే చూపిస్తా. రేడియం అయితే చాలా బాగా చేసిండు, చాలా మంచిగా ఉన్నది పెద్దగా. ఇక్కడైతే మనం డోర్కు ఫస్ట్ చూస్తే welcome symbol అయితే ఒకటి చూస్తున్నాం మనము, welcome symbol. పైన కూడా లెఫ్ట్ సైడ్ కూడా చూస్తే online tickets, comfort sleeper, charging point, women safety, GPS tracking ఇవన్నీ అవుతున్నాయి. ఇక్కడ కూడా స్టిక్కర్స్ వేయించారు. లెఫ్ట్ సైడ్ కూడా www.Sri Shivanjaneya travels అని కూడా స్టిక్కరింగ్ అయితే వేయించారు. తర్వాత మనం అయితే లోపలికి వెళ్దాం. ఇప్పుడు లోపలికి ఎంటర్ అయితేనే క్యాబిన్ చూద్దాము. లోపలికి వెళ్లే ముందు డోర్ అయితే ఇది సైడ్ ఓపెనింగ్ ఉన్నది, సైడ్ ఓపెనింగ్ అన్నట్టు. BS4 కదా, ఇక్కడైతే ఏసీ కంపార్ట్మెంట్ వస్తుంది కాబట్టి ఇక్కడ ఓపెన్ కాదు, ఈ లోపల ఇక్కడ ఏసీ కంపార్ట్మెంట్ ఉంటుంది. క్యాబిన్ చూద్దాము. క్యాబిన్లో ఎంటర్ అయినాక డ్రైవర్ సీట్ అయితే ఇది న్యూ లేటెస్ట్ గా అయితే వీళ్ళు వేయించుకున్నారు. నిన్ననే కొత్త సీట్ ఒకటి, కొత్త సీట్ వేయించుకున్నారు. స్టీరింగ్ కవర్ వేయించారు. స్టీరింగ్ వచ్చేసి 2 పోర్క్, ఇది 2 పోర్క్ స్టీరింగ్, Ashok Leyland brand ఇది. ఇంకొకటి అయితే స్మైలీస్ అయితే పెట్టి చూడండి, డెకరేషన్ అయితే బాగా చేసారు. ఇంటీరియర్ చూడండి, ఇంటీరియర్ డెకరేషన్. లోపల వాచ్ కూడా ఉన్నది, మనం టైం చూసుకోనికి ఇబ్బంది పడకుండా అయితే వాచ్ ఉన్నది. ఇక్కడైతే దేవుని ఫోటో అయితే పెట్టేసారు. లైట్స్ కూడా చూడండి, లైట్స్. ఆ డ్రైవర్ కెప్టెన్ కి అయితే ఫ్యాన్ ఉన్నది, ఫ్యాన్ ఒకటి, ఏసీ వెంట ఒకటి. పైన ఇది డ్రైవర్ సెకండ్ డ్రైవర్ పడుకోనికే డ్రైవర్ బెర్త్ ఇది. ఇంకోటి పైన ఇప్పుడు ఎండాకాలం సమ్మర్ సీజన్ ఏంటంటే మనకు ఏసీ లోపలికి కరెక్ట్ కూల్ కాదు కాబట్టి కంపల్సరీ ఓపెన్ చేసుకొని అయితే నడుపుతాం మనము, చల్లగా ఉంటది. ఇంకోటి ఏంటంటే ఇది జెటాక్ ఏసీ యూనిట్ అయితే జెటాక్ కంపెనీ. ఇది ఏసీ ఆపరేటింగ్ బోర్డ్, ఇది ఇక్కడ ఏసీ ఆపరేటింగ్ బోర్డు. ఇది వచ్చేసి ఆన్ ఆఫ్, ఇది ఏసీ ఆన్, ఇది హీట్ ప్లస్ ఇదేమో బ్లోయర్ ఫుల్ స్లో. ఇది టెంపరేచర్ సెట్టింగ్. ఇది బండి అయితే ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాం మనం కూడా. ఇంకోటి ఏంటంటే బానట్ మీద కుషనింగ్, వేడి రాకుండా అయితే కుషనింగ్ చాలా బాగా హైట్ చేసారు, మంచిగా ఉన్నది. హీట్ రాకుండా కింద మ్యాటింగ్ కూడా వేసారు మెట్లకు. ప్లస్ ఏంటంటే ఇక్కడ వేరే వాళ్ళు పెద్దవాళ్ళకి ఫుడ్ డోర్ కొట్టంగానే స్మాల్ మెట్లు అయితే వస్తుంది. ఈ నుంచి వెళ్ళి ఇక్కడ ఒకటి పట్టుకోనికి హ్యాండిల్ ఇచ్చారు చూడండి. ఈజీగా అయితే ఎక్కనికి ఉంటుంది మనకు. లోపలికి ఎక్కిన తర్వాత మళ్ళీ ఇది ఒక హ్యాండిల్, ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్తాం మనము. ఒక్కసారి క్యాప్టెన్ దిక్కు అయితే వెళ్ళి బండి స్టార్ట్ చేసి మనము ఆపరేటింగ్ సిస్టమ్ అయితే చూద్దాము. ఇదైతే రైట్ సైడ్ మిర్రర్, ఇది చిన్నది, పైన కూడా కంపల్సరీ ఉంటుంది పెద్దగా, ఎందుకంటే ఈ దీని వ్యూ ఎక్కువ చూస్తాం మనము. అన్ని పైలట్ అని రాసి ఉన్నది. డోర్ మీద కూడా వెహికల్ నెంబర్ అవుతున్నది AP 02 EC 0111. ఇంకోటి క్యాప్టెన్ ఎక్కనికి స్టెప్స్, ఇది ఫస్ట్ స్టెప్, సెకండ్, ఇట్లా ఫస్ట్ స్టెప్ అయితే ఇట్లా ఎక్కుతాం. ఇంకోటి హ్యాండిల్ పట్టుకోనికే ఇక్కడ ఒక హ్యాండిల్ ఉంటుంది పట్టుకోనికే లెఫ్ట్ సైడ్. లోపలికి ఎక్కిన తర్వాత 2 4 స్టీరింగ్ అశోక్ లేలాండ్ బ్రాండ్ ఇది. మీటర్ బోర్డ్ చూడండి, మీటర్ బోర్డులో 120 స్పీడ్ అవుతున్నది. RPM వచ్చేసి 30 RPM. మనకి ఇది వచ్చేసి డీజిల్ మీటర్, ఇదేమో బ్యాటరీ ఎంత ఛార్జింగ్ అనేది చూపిస్తుంది. ఇది ఒకటి. ఇది కూడా అశోక్ లేలాండ్ మోనోగ్రామ్, ఇదైతే మోనోగ్రామ్ అశోక్ లేలాండ్. ఇది వచ్చేసి ఎయిర్ ఎంత ఉన్నది అని మనం చూసుకోనికే ఎయిర్ ట్యాంక్. మినిమం అయితే మనకు హ్యాండ్ బ్రేక్ రిలీజ్ కావాలంటే మినిమం 6-7 ఎక్కితేనే హ్యాండ్ బ్రేక్ రిలీజ్ అవుతుంది. ఇదైతే హీట్ టెంపరేచర్, మనం 80-90 అయితే మామూలుగా వచ్చేస్తుంది. ఒకటి ఇది ఏంటంటే ఇది డోర్ లివర్ ఇది డోర్ ఓపెన్ క్లోజ్ అవ్వ మెయిన్ అది డోర్. వెహికల్ అయితే స్టార్ట్ చేసినాం మనము. ఇదేంటంటే BS4 కాబట్టి కీలో ఉంటుంది. ఇక్కడ ఆన్ అయితే ఇక్కడ కీలోనే ఉంది. ఇవి వచ్చేసి ఇండికేటర్స్ చూడండి, ఇక్కడ సింబల్ వాడుతుంది లెఫ్ట్ సైడ్ ఇండికేటర్. ఇది ఒకటి ఛార్జింగ్ పాయింట్, డ్రైవర్కి అయితే ఛార్జింగ్ పాయింట్ ఇది, డ్రైవర్ ఛార్జింగ్ పాయింట్. ఇదేమో ఏసీ అయితే ఆన్ చేద్దాం. చూడండి 18 డిగ్రీస్కి అయితే ఉన్నది. 40 డిగ్రీస్ 43 డిగ్రీస్ లోపల వేడి ఉన్నది. 43 డిగ్రీస్ లోపల వేడి అవుతున్నది. లోపల అయితే ఇంటీరియర్ అయితే సూపర్ చేసిర్రు డెకరేషన్. లైట్స్ అయితే చూద్దాం. ఇది డ్రైవర్ ఫ్యాన్, ఇది కెప్టెన్ ఫ్యాన్. క్యాబిన్ లైట్స్ అయితే వైట్స్ వేసిర్రు, వైట్ లైట్లు. కెప్టెన్కి అయితే ఫ్యాన్ కంపల్సరీ. చెప్పినాం కదా, ఈ అశోక్ లేలాండ్ బ్రాండ్ 2 4 స్టీరింగ్ అన్నట్టు. ఇది 4 4 వస్తుంది, 3 4 వస్తుంది, ఇది 2 4 బాగుంటుంది స్టీరింగ్ ఇది. ఇదైతే గేర్ చూడండి, 6+1 గేర్లు అయితే ఉంటాయి మనకు. ఇదైతే మనం డాక్యుమెంట్స్ బాక్స్, డాక్యుమెంట్స్ అయితే మనం పెట్టుకోనికి బాక్స్ ఇది. ఇంకోటి ఇది ఏసీ వెంట్, డ్రైవర్కి AC vent plus inverter. ఇది ఇన్వర్టర్ ఛార్జింగ్ పాయింట్ అన్నట్టు డ్రైవర్ సైడ్ కానీ ఏమైనా కానీ. ఇదైతే డ్రైవర్ బెర్త్, డ్రైవర్ బెర్త్ పైన కూడా ఏసీ వెంట్ ఉంటుంది. స్పీకర్స్ కూడా ఉన్నాయి ముంగట. ప్లస్ ఇన్వర్టర్ కూడా ఉంటుంది మనకు. ఇన్వర్టర్ వచ్చేసి ఇది ఈసీఎం, ఇంకో ఇది ఇన్వర్టర్, ఛార్జింగ్ పాయింట్ ఇన్వర్టర్ ఇది వచ్చేసి. ఇది ఈసీఎం బాక్స్, అంటే వెహికల్కు సంబంధించిన ఫీజులు కానీ ఈసీఎం కానీ ఇంట్లోనే ఉంటుంది. క్యాబిన్ అయితే సూపర్ ఉంది. వీళ్ళైతే మంచిగా డెకరేషన్ అయితే చేసుకున్నారు సపరేట్గా. ఇవి అడ్జస్టబుల్ సైడ్ మిర్రర్స్ అయితే కావు, ఫిక్స్డ్ సైడ్ మిర్రర్స్. ఇక రైట్ సైడ్ సైడ్ మిర్రర్స్, అది లెఫ్ట్ సైడ్ సైడ్ మిర్రర్. ఇవన్నీ స్మైలీలు అయితే ఇప్పుడే డెకరేషన్ చేసారు, చాలా బాగున్నాయి ఇక స్మైలీస్.
కానీ చాలా మంచిగా నీట్గా ఉన్నాయి స్మైలీస్. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం, సిట్టింగ్ అయితే లెక్క పెడదాం. సిట్టింగ్ ఎంత ఉన్నదో చూద్దాం. కర్టన్స్ కానీ సీట్లు కానీ ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇదైతే తెలుసుగా మనకు హ్యాండ్ బ్రేక్ ఇది. ఇంకా ఇవన్నీ అయితే లైట్స్, పార్కింగ్ లైట్, వైపర్ ఉంటుంది. ఇదైతే డోర్ క్లోజ్ అవుతుంది చూడండి. ఇదైతే డోర్ లివరు ఓపెన్ అవుతుంది చూడండి. ఓకే, ఈ లివర్ వచ్చేసి డోర్ది. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇండికేటర్స్ చూడండి పైన చెప్పాను కదా మీకు, ఇండికేటర్స్ పైన ఒక ఇండికేటర్స్, తర్వాత పార్కింగ్ అని. ఇదైతే బ్యాటరీ కేస్ 24 వాట్స్, బస్కి అయితే 24 వాట్స్ వస్తుంది బ్యాటరీ కేస్ ఇది. ఒక్కో బ్యాటరీ వచ్చేసి మనకు ఈ 150 AH అయితే ఉంటుంది. 150/200 AH ఉంటుంది బ్యాటరీ. 150 నుంచి 200 AH మొత్తం ఏంటంటే 24 వాట్స్ అయితే వస్తుంది. అలా ఏసీ బండి రన్నింగ్ గ్లాసెస్ అన్నట్టు ఓపెన్ చేసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు గ్లాసెస్. దీనికి ఆ సిస్టమ్ అయితే ఇచ్చిండు. లోపలికి అయితే ఎక్కుదాం. చెప్పినాను కదా ఇందాక, హ్యాండిల్ అయితే పట్టుకొని ఎక్కొచ్చు. కింద ఫుట్ ఉన్నది, ఇంకోటి నెక్స్ట్ లెవెల్ హ్యాండిల్ పట్టుకోనికి. లోపలికి రాగానే ఇంకో హ్యాండిల్ అయితే ఇచ్చింది చూడండి మనకు. ఇది వచ్చి లోపల ఎంటర్ కాగానే చూడండి welcome, మళ్ళీ welcome symbol అవుతున్నది. మెయిన్ డోర్ welcome అని అయితే మనకు చెప్తుంది. Sri Shivanjaneya Travels ఈ లోగో కూడా సూపర్ ఉన్నది చూడండి మనకు. డోర్ ఎంటర్ చేయగానే లోపల అయితే లైట్స్ అయితే చూద్దాం. మొత్తం వామ్ వైట్ ప్రొఫైల్ లైటింగ్ అంటారు ఇది, వామ్ వైట్ ప్రొఫైల్ లైటింగ్. ఇంకోటి ఏంటంటే కర్టన్స్ వచ్చేసి ఆరెంజ్ కర్టన్స్ వేసిర్రు, ఇంకా వైట్స్ వేయలేదు, వైట్స్ రేపు వస్తాయంట. ఇంటీరియర్ అయితే సూపర్ ఉన్నది. ఏసీ వెంట్స్ చూడండి, సైడ్ ఉన్నది ప్లస్ ఫ్రంట్ బ్యాక్ చాలా బాగా కూల్ అవుతుంది. సింగిల్ బెర్త్ కూడా నీకు ఫోన్ హోల్డర్, ఛార్జింగ్ పాయింట్ అయితే కంపల్సరీ ఉన్నది చూసుకోండి ప్రతి సింగిల్ బెర్త్కి ఇది. సిట్టింగ్ కెపాసిటీ వచ్చేసి 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 ఇంటూ 2 24 ప్లస్ ఇది ఒకటి 25. బెర్తులు వచ్చేసి 1 2 3 4 4 5 6, 6 రెంట్ల 12, 12 12 24, 24 24 48, 49 సిట్టింగ్ ఇది, 49 సిట్టింగ్ ఇది. లోపలికి వచ్చినాక అయితే మళ్ళీ వాచ్ ఒకటి, డేట్ ఒకటి. ఇదైతే చాలా బాగుంది మనకు. తెల్లారి కానీ ఎప్పుడు వచ్చినా కూడా డేట్ కంపల్సరీ మనకు మెన్షన్ అవుతుంది. వాచ్ ఒకటి ఉన్నది. టెంపరేచర్ కూడా చూపిస్తుంది చూడండి, ఇది మనకు ఎంత హీట్ ఉన్నదని టెంపరేచర్ కూడా చూపిస్తుంది. ఇదైతే చాలా బాగుంది. ఫైనల్గా వచ్చేసి అయితే ఇంటీరియర్ అయితే ఇలా ఉన్నది చూడండి. ఏంటంటే ఎల్లో కాంబినేషన్లో ఆరెంజ్ చాలా బాగుంది. బండి కలర్ కూడా ఎల్లో ఆరెంజ్ కాంబినేషన్లో అవుతున్నది. సీట్లు కూడా ఇంకా కవర్స్ వేయలేదు, కవర్స్ వేస్తే చాలా నీట్గా కనబడుతుంది. మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి సింగిల్ బెర్తులు, రైట్ సైడ్ వచ్చేసి డబల్ బెర్తులు అవుతున్నాయి. సింగిల్ కావాలంటే సింగిల్ దొరుకుతుంది, రైట్ సైడ్ డబల్ కావాలంటే డబల్ దొరుకుతుంది. ఫ్యామిలీ కపుల్స్ ఉంటే డబల్ తీసుకోవచ్చు, సింగిల్ గా లేడీస్ కానీ ఎవరన్నా సింగిల్ ఉంటే సింగిల్ తీసుకోవచ్చు మనకు. ఇంకోటి luggage carrier, water bottle అయితే బాగున్నది. ఇంకోటి సిట్టింగ్ కూడా సెమీ స్లీపర్ అన్నట్టు. సీట్స్ కూడా బాగా ఆరాంగా ఉంటాయి మనకు. ఇట్లా ఆరాంగా అవుతున్నది సీట్లు కూడా సెమీ స్లీపర్. ఒకవేళ మనకు బెర్తులు లేవనుకుంటే సిట్టింగ్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఇంటీరియర్ చూడండి చాలా బాగుంది.
సిట్టింగ్ అయితే చెప్పినాను కదా, 49 సీటింగ్ ఇది. రెండు బండ్లు అట్లానే ఉంటాయి, యాజ్ it is super ఉన్నాయి. నాకు ఇలా నచ్చింది ఏంటంటే ముఖ్యంగా అయ్యో ఇది watch cum date plus year. ఇంకోటి ఏంటంటే టెంపరేచర్ కూడా మనకు చూపిస్తున్నది. ఇది అయితే చాలా బాగుంది. ఏ బండ్లలో అయితే నేను చూడలేదు, చూద్దాం నెక్స్ట్ ఏ బండ్లను ఉంటే మళ్ళీ నీకు చూపిస్తాను. ఈ సర్వీస్ వచ్చేసి మనకు rajahmundry to chennai అవుతున్నది. ఎవరికన్నా కావాలనుకుంటే Sri Shivanjaneya travels.com లో వెబ్సైట్ లో అయితే సెర్చ్ చేయొచ్చు. బండ్లు అయితే చాలా బాగున్నాయి. మీకు ఇంటీరియర్ అయితే సూపర్ ఉంది. BS4 బండ్లు కాబట్టి ఇంకా చాలా బాగుంటాయి బండ్లు. తెలుసు కదా మన శివాంజనేయ Sri Shivanjaneya travels అమలాపురం హైదరాబాద్ అయితే ప్రస్తుతం తిరుగుతున్నాయి. వాళ్ళే ఇంకా న్యూ సర్వీస్ అయితే స్టార్ట్ చేసేసారు. న్యూ సర్వీస్ ఎక్కడంటే rajahmundry to chennai, rajahmundry, ఏలూరు, విజయవాడ, చెన్నైకి అయితే వెళ్తుంది. చెన్నై టు rajahmundry కొత్త సర్వీసులు అయితే స్టార్ట్ చేశారు. ఇవే ఈ బస్సు ఇంటీరియర్స్ చాలా బాగున్నాయి నీట్ గా. బయట ఇంజన్ కానీ బస్సులు అయితే ఫుల్ కండిషన్ ఉన్నాయి. ఈ శివాంజనేయ travels ఏంటంటే అమలాపురం హైదరాబాద్ 5 స్టార్ రేటింగ్ మీద అయితే నడుస్తున్నది. 4.7, 4.8 5 స్టార్ రేటింగ్ మీద అయితే బస్సు అయితే ఆపరేట్ అవుతుంది. అదే విధంగా ఇవి కూడా అట్లే మెయింటెనెన్స్ చేస్తారని అనుకుంటున్నా, అట్లే మెయింటెనెన్స్ చేస్తారంట. ఓనర్ గారితో మాట్లాడినా నేను. మీరు ఎవరికైనా కావాలనుకుంటే Sri Shivanjaneya travels వెబ్సైట్ లో అయితే సెర్చ్ చేసి టికెట్లు బుక్ చేసుకోవచ్చు. లేదా మీకు కావాలంటే డిస్ప్లేలో నెంబర్లు ఇస్తాం, ఫోన్ కాల్ చేసినా కూడా వాళ్ళు టికెట్ బుకింగ్ చేసి. ఇంకోటి ఏంటంటే బస్ కలెక్షన్ కూడా పెడతారు వీళ్ళు. మీరు బస్ ఎక్కిన వెంటనే అమౌంట్ కూడా పే చేసుకోవచ్చు. ఆఫీస్ లిడ్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. మనమైతే లాస్ట్కి అయితే మాట్లాడదాం ఓనర్ తోటి. బస్ ఇంటీరియర్ ఏదైతే చూసారు కదా, బస్సు బై అవుట్డోర్ ఇంటీరియర్ ఎలా ఉందో మీరు అందరూ అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి ఇంకా బస్సులకు ఏమైనా చేయాలన్నా కూడా చెప్పండి, వచ్చి మేమైతే వీడియోస్ అయితే తీస్తాం. Thank you. KM Travel vlogs. చూసారు కదా, ఇవి Sri Shivanjaneya travels Amalapuram Hyderabad, Hyderabad to Amalapuram అయితే తిరుగుతున్నాయి బస్సులు. ఆ మంచి రేటింగ్ తోటి అయితే తిరుగుతున్నాయి ఈ బస్సులు. అలానే ఇప్పుడు వీళ్ళే న్యూ సర్వీస్ అయితే స్టార్ట్ చేశారు. ఆ న్యూ సర్వీస్ వచ్చేసి new buses Rajahmundry to Chennai, Amalapuram to Hyderabad, ఇవేమో rajahmundry to chennai.
బండ్లు 4 బండ్లు అయినాయి. ఈ 4 బండ్లు ఇంకా 10 బండ్లు కావాలని కోరుకుంటున్నా. Rajahmundry to Chennai new buses అయితే అన్న సండే స్టార్ట్ చేస్తున్నాడు. అన్నకు చాలా చాలా thanks. Thank you Narasimha.
రూప్ లైట్లు, రూప్ లైట్లు, రూప్ లైట్లు.
సీట్ వెనకాల, సీట్ వెనకాల. ఫోను ఫోను
ఫోన్ రా చెబుతాడా ఫోను నీ అనుకుందంటే తీసుకో.
అందరం అయితే శివాంజనేయ స్టాఫ్స్, నేను కూడా స్టాఫ్ అయ్యిలా, ఎందుకంటే నేను కూడా డ్యూటీ చేసిన వాడు, నేను కూడా స్టాఫే. మా మధు, సతీష్, భాష, సాయి, ఈయన అమలాపురం మధు, మేము అందరం అయితే కలిసినాం. ఈ రోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. మాతో పాటు వీళ్ళందరికీ ఉన్నాం. చాలా చాలా thanks. అందరికి హాయ్ చెప్పండి.
హాయ్ మామూలుగా నరసింహన్న.
హాయ్ హాయ్.
సో సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి, మంచి మంచి లైక్స్ చూడండి, మంచి మంచి చూడటానికి కంటెంట్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ మాత్రం అందరు కొట్టండి, ఓకేనా?
మర్చిపోవండి, గణపతులు గట్టి కొట్టండి.
అయితే మాకు మాకు పొద్దున్న నుంచి అందరు వీడియో వీడియో అన్నారు అన్న. చాలా thanks అందరికి ఫాలో చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసినందుకు, మా ఛానల్ ని వీడియో చాలా చాలా thanks అందరికి.
ఓకేనా? యూట్యూబ్ లో నువ్వు ఒక్కడే ఉంటావు, నాకు సబ్స్క్రైబ్ ఎక్కడిది?
Thank you. గంటపల్లి గట్టి కొట్టు.